ఆదం న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా రాష్ట్ర జై భీమ్ సంఘం అధ్యక్షురాలు దియ్యాల జోజీ మేరీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో అంగన్వాడీ బడి పిల్లలకి, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలకి, కొంతమంది పిల్లలకి పలక, బలపం, notebooks, pen, pencils, erasers, sharpeners ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ ఫోటో కూడా స్కూల్కి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి పిల్లలకు చాక్లెట్స్ కూడా పంచిపెట్టారు. 14/4/2025 ఆ రోజు పబ్లిక్ హాలిడే కాబట్టి ఈరోజు 12/4/2025న స్కూల్లో సుమారు 200 మంది పిల్లలకి ఇవన్నీ ఇవ్వడం జరిగింది. దీనికి జై భీమ్ రాష్ట్ర మహిళా సంఘం దియ్యాల జోజీ మేరీ మాట్లాడుతూ అంబేద్కర్ మహిళల కోసం ఎన్నో పోరాటాలు చేసి పురుషులతో పాటు మహిళలు కూడా సమానమే అని ఎన్నో రాజ్యాంగాలు తీసుకువచ్చారు. అలాగే అంబేద్కర్ ఆశయాలు చదివే మన ఆయుధం అనే ఆలోచన విధానం పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. మా సంఘం కమిటీ ఏర్పడి 20 సంవత్సరాలు అయ్యింది. ఈ కమిటీ ఏర్పడడానికి ముఖ్య కారణం చావబాబు రావు, రాష్ట్ర మాల మహానాడు అనుబంధ సంఘాల అధ్యక్షుడు అంబేద్కర్ ఆలోచన విధానాల్ని చేపట్టడం జరిగిందన్నారు. ముందు ముందు మరెన్నో చేపడుతూ చావా బాబురావుకు జై భీమ్ మహిళా సంఘ సభ్యులు అందరూ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర జై భీమ్ మహిళా సంఘం సభ్యులు దియ్యాల జోజీ మేరీ, పాషం మేరమ్మ, గుడిబండ్ల ఈశ్వరి, మీసాల జాన్ సుందరి, కలతోటి సునీత, బర్రె బుజ్జి, దగ్గుపాటి అంక అక్కమ్మ, ఎద్దాల సంధ్య, బిట్ర పద్మ, గంతోటి జాన సుందరి, బెజ్జం ఝాన్సీ రాణి, కలమల కుమారి, మహంతు జాన సుందరి, పెండం ఝాన్సీ, కర్ణాటక రాజేశ్వరి, బొడ్డు కొండమ్మ, గంతోటి శాంతకుమారి, పూతల శాంతమ్మ, లింగాల బుజ్జి, బెజ్జం సుజాత, రాణి, గుడిసె నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మాజీ ఎంపీటీసీ మెంబర్ రొంపుచర్ల శ్యామ్ పాలనేరు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
జై భీమ్. అందరికీ నమస్కారం. నా పేరు దియాల జోజ్మేరి. నేను జై భీమ్ మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మాది కంచికచర్ల. 20 సంవత్సరాలు క్రితమే మేము జై భీమ్ మహిళా సంఘం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. మాది రిజిస్ట్రేషన్ బాడీ. నేను నా కమిటీ సభ్యులు కూడా ఎవరిని కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మా సొంత ఖర్చులతోనే నా కమిటీ సభ్యులు కూడా ఏర్పాటు చేసుకొని ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ మేము ముందుకు వస్తున్నాము. ఈ కమిటీ మేము తయారవటానికి కారణం చావా బాబురావు గారు. ఆయన ప్రోత్సాహంతోనే మేము ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా మహిళలందరం కూడా చాలా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కానీ ఎక్కడైనా కానీ ఆడోళ్ళు ఒక చాట కూడితే ఎన్నో గొడవలు వస్తాయని కానీ, లేకపోతే గనక ఒకళ్ళకొకళ్ళు పొంతనుండదు, అసూయ అని అంటారు. కానీ మా కమిటీలో ఏమీ లేవు. అందరం కూడా ఒకే మాటతో నేను ఏదన్నా చెప్తే సరే చేద్దాం అని చెప్పేసి అని ముందుకొచ్చి ప్రతి ఒక్క మహిళ కూడా మాకేంటి అనే ఆలోచన లేకుండా అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారంగా చెయ్యాలి, ఆయన ఆలోచన విధానం ప్రకారంగా నడవాలి అనే ఆలోచనతో ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మేము ముందుండి చేస్తున్నాము. ఇక ముందు కూడా మేము ఇలాగే చేస్తాము, కొనసాగిస్తామని చెప్పి చెప్తున్నాను. రేపు పబ్లిక్ హాలిడే కాబట్టి ఒకరోజు ముందుగానే అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అంగన్వాడీ స్కూల్లోను, ఎలిమెంటరీ స్కూల్లోను పిల్లలకి పలక, బలపము, బుక్స్, పెన్ను, ఎలేజరు, చాక్మోర్లు ఇవన్నీ కూడా ఇస్తున్నాము. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మా కమిటీ కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికి జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం 14వ తారీఖున హాలిడేస్ కాబట్టి ఈరోజు శనివారం స్కూల్ దగ్గరకు వచ్చి పిల్లలందరికీ బుక్స్ అన్నీ పంచిపెట్టాము. అది కాకుండా ముందుగానే మేము కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేసాము. పిల్లలకి చాక్లెట్లు అవి పంచిపెట్టాము. అంబేద్కర్ గారి ఫోటోకి దండేసాము. మా కమిటీ సభ్యులందరూ కూడా, మా కమిటీ పేరు జై భీమ్ మహిళా సంఘం. జై భీమ్ మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు దియాల జోజిమేరి గారు. ఆమె అనుసరణలో మా కమిటీ సభ్యులందరం కూడా నడుచుకుంటున్నాము. ప్రతి ఒక్క విషయంలో గాను ముందుగా వస్తున్నాము. మేము చేసే ప్రతి కార్యక్రమానికి కూడా మాకు ముందుండి నడిపించేది బాబురావు గారు, సేవా బాబురావు గారు. ఆయన గారు మాకు సమయస్ఫూర్తిగా చెప్పి ఇలా చేయండి అమ్మా అని చెప్పేసి అంటే మా రాష్ట్ర అధ్యక్షురాలు దియాల జోజిమేరి గారు చెప్తున్నారు. మా కమిటీ సభ్యులందరం కూడా ఆమె చెప్పిన విధంగా నడుచుకుంటున్నాము. ఎక్కడ ఎవరు స్పాన్సర్ చెయ్యకపోయినా సరే మా కమిటీ సభ్యులమే అందరూ డబ్బులు వేసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ జై భీమ్.